Tirumala Venkateswara Swamy YV సుబ్బారెడ్డితో నిజం చెప్పించారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. భూమన మాటలు వింటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఎద్దేవా చేశారు. భూమన ఇప్పటికైనా నిజం చెప్పి శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర హ్యాండిక్యాప్ క్రాఫ్ట్స్ చైర్మన్ గారు సోదరులు హరిప్రసాద్ గారికి, అదేవిధంగా పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు రాజారెడ్డి గారికి, రాష్ట్ర మహిళా రాష్ట్ర కార్యదర్శి సోదరి మన
ఆకేపాటి సుభాషిణి
సుభాషిణి గారికి, అదేవిధంగా కార్పొరేట్ ఒకసారి రాష్ట్ర కార్యదర్శి మన జమున గారికి, అదేవిధంగా కార్పొరేటర్లకు, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, జనసేన పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జరుగుతుండే పరిణామాలు మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఎప్పటికప్పుడు మీరు కూడా స్పందిస్తున్నారు. చాలా సంతోషం. ఒక పక్క నిజం అని ఎన్డీఏ కూటమి చెప్తా ఉంది, ఒక పక్క ఎన్డీఏ కూటమి చెప్పేది కాదు, NDDB National Development Dairy Board కూడా నిజాలు దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన ఎన్డీడీబీ సంస్థ కూడా చెప్తా ఉంది, చెప్పింది. సిట్ అధికారులు కూడా.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.